Mekapati Vikram రెడ్డిని ఓడించగల సత్తా ఉన్న నాయకుడు ఆత్మకూరులో ఎవరూ లేరని, 35,000 మెజార్టీతో మేకపాటి విక్రమ్ రెడ్డి గెలుస్తున్నాడని నియోజకవర్గంలోని ఏఎస్పేట మండలము ఎంపీపీ బోయిళ్ల పద్మజారెడ్డి అన్నారు. కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని వదిలేసి ఆత్మకూరు ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. రోజుకో పార్టీ మారే ఆనం రామనారాయణ రెడ్డిని ఎవరు నమ్మరని, ఎవరు ఓట్లు వేయరని, భారీ ఓటమి మూట కట్టుకుని ఆనం నెల్లూరు పోవటం ఖాయమని ఎంపీపీ అన్నారు. సొంత నిధులు సైతం వెచ్చించి అభివృద్ధి చేసిన విక్రమ్ రెడ్డి వెంటే మహిళా లోకం ఉంటుంది అని అంటున్న ఎంపీపీ పద్మజారెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivasulu Reddy face to face.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి నియోజకవర్గం చెందిన మహిళా నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో కొద్దిమంది మాట్లాడి ఆత్మకూరులో తాజా పరిస్థితి ఎలా ఉంది, ఎవరికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి విమర్శలు ప్రతి విమర్శలు కూడా ఎక్కువైపోయి దాన్ని బట్టి మాట్లాడదాం. అమ్మ చెప్పండి, నియోజకవర్గంలో తాజా పరిస్థితి ఏమిటి? రామనారాయణ రెడ్డి తీవ్రంగా విమర్శలు చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే గారి మీద, మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ముందుగా మా ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి మేకపాటి విక్రమ్రెడ్డి గారికి నా హృదయపూర్వక వందనాలు. యాక్చువల్ ఈ మా మేకపాటి కుటుంబం తమ కోట్ల సామ్రాజ్యాన్ని విస్మరించి ఇవాళ ప్రజలతో నడిచే మమేకమై వాళ్ళు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని చేపడుతున్నారు. అది మీ అందరికీ తెలుసు. మా మేకపాటి కుటుంబం అంటేనే పదవుల్నే తృణంగా త్యజించి ప్రజల కోసం డే వన్ నుంచి వైఎస్ఆర్ పార్టీ పెట్టిన రోజు నుంచి మా ఆత్మకూరు ప్రజలతోటే మమేకమై వాళ్ళు మాతో తిరగడం ప్రజలందరికీ తెలుసు. పదవుల కోసం కొంతమంది ఒకరోజు tdp, ఒకరోజు వైఎస్ఆర్ పార్టీ తిరిగే వాళ్ళతో మేము తిరిగే పరిస్థితే లేదు. మా వైఎస్ఆర్ కుటుంబం అంతా మా మేకపాటి కుటుంబంతో నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఎమ్మెల్యే మాకు దొరకడం ఉత్సాహవంతుడు, ఆత్మకూరుకే ఆనుముత్యమైనటువంటి మేకపాటి విక్రమ్రెడ్డి వెంటే మేము ప్రతి ఒక్కరం, మహిళలైతేమి ప్రజలైతేమి ప్రతి ఒక్కరు ఆయనతోటి నడిచే దానికి మేమంతా సిద్ధపడి ఉన్నాము. అలాగే స్టేట్లో జగనన్న కోసం మేము గెలిపించుకునే దానికి సిద్ధపడి ఆయన ఎన్నో మహిళలకు పెద్ద పీట వేసినటువంటి వ్యక్తి, మహిళా పక్షపాత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నిన్న చూస్తేనే మీరు చూసుంటారు, సిద్ధం సభ కావలి సభలో 50% కాదు 70% మహిళలు అవుపించారు నాకు. నేను నిన్న స్వయంగా చూశాను. మహిళలు ఎంతో ఉత్సాహంగా మా పురుషుల కన్నా మేము దేనికి తీసిపోమంటూ సిద్ధం సభలో కూడా ఎవరు ఇవాళ ఇంట్లో నుంచి బయటికి రాని వాళ్ళు కూడా మా మేకపాటి విక్రమ్రెడ్డి కోసం అలాగే జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చే పరిస్థితి వాళ్ళు ఏర్పడిందంటే ఈ ప్రభుత్వం ఎంత బాగా ప్రజల్లో చొచ్చుకుపోయిందో ప్రతి ఒక్కరికి తెలుసు. 24లో ఖచ్చితంగా పార్టీలు మారే వాళ్ళకి మేము పట్టం కట్టం ఆత్మకూరు ప్రజలు. ఒకరోజు మంత్రి పదవి కోసమే వాళ్ళు మంత్రి పదవి ఇవ్వలేదనే ఇదితోనే వాళ్ళు పార్టీని విడనాడడం జరిగింది.
ఇవాళ దొంగచాటుగా వెళ్ళి మా విక్రమ్రెడ్డి అన్న చెప్తున్నాడు పదే పదే, అర్ధరాత్రులు ఇళ్లలో చోరీ చేసేదానికి వెళ్ళినట్టు వాళ్ళు ఏమీ చేయలేదు కాబట్టి, ఏ అభివృద్ధి చేయలేదు కాబట్టి వాళ్ళ ప్రజల మధ్యలో పుగులు రాలేకపోతున్నారు. ఓన్లీ నైట్ టైం వెళ్ళి అందరు కాళ్ళు పట్టుకునే పరిస్థితి. కానీ మా విక్రమ్రెడ్డి వాళ్ళ అన్న ఫ్యామిలీ ఎవరు కాళ్ళు పట్టుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చేశారు. మాలాంటి మహిళల్ని ఎంతమందినో ముందుకు తెచ్చినటువంటి ఘనత ఒక మేకపాటి విక్రమ్రెడ్డిది. ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఎంతమంది మహిళలు ఉన్నారు. ఎగ్జాంపుల్ మా ఏఎస్పేట మండలం ఎంపీటీసీలు అంతా 10 మంది ఉంటే ఒకే ఒక పురుషుడు ఉన్నటువంటి పేట మండలం. దీనికి నిదర్శనం ఇంకా మేము చెప్పనవసరం లేదు. మేకపాటి వాళ్ళు ఒక మహిళల్ని ఎంత గౌరవిస్తారో ఇవాళ మేము వాళ్ళ వెన్నంటే ఉండేదానికి మేము అందరం సిద్ధమని తెలియజేస్తున్నాను.